జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ భూమి మీద చరించి ఏ హైందవ ధర్మ నిరతుడితో మాట్లాడినా మొట్టమొదటిగా మాట్లాడేటటువంటి పదం జై శ్రీరామ్. అంటే ఆ శ్రీరాముని యొక్క లక్షణాలు అటువంటివి. ఆ శ్రీరాముడు ఎలాంటివాడు? తామరసాక్షుడు ఆ తారకరాముడు, సౌజన్య నిలయుడు ఆ సాకేతరాముడు, రూపురేఖల్లో గుణగణాల్లో రామచంద్ర ప్రభువుని మించిన పురుషోత్తముడు ఈ భూమి మీద లేనే లేడు. అంతటి మహోన్నతమూర్తి కనుకనే వేల సంవత్సరాలుగా వేవేల విధాలుగా అభివర్ణించిన ఆ అయోధ్యరాముడి అవతార తత్వాన్ని సంపూర్ణంగా ఆవిష్కరించడం ఎవ్వరి తరమూ కాలేదు. అంతటి ఆ జానకీనాథుణ్ణి ఏ మాత్రం మననం చేసుకున్నా మన జీవితాలు ధన్యమైపోతాయి. నిత్య జీవన సంఘర్షణల సాగరంలో దిక్కుతోచక అల్లాడుతున్న మనకు ఆ దాశరథి చరితాన్ని మించిన దీపగోపురం మరొకటి లేదు కదా. అందుకే భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంసల వారు భక్తులతో అనేవారు, మన జీవితంలోకి ముందు రాముడు రావాలి, ఆ తర్వాత అతని సంపదలన్నీ వాటంతటవే వస్తాయి అనేవారు. అందుకేనేమో వాల్మీకి మహర్షి కూడా మర అనే మంత్రాన్ని జపించారు. మా అంటే అర్థం భగవంతుడు, తర్వాత వచ్చే రా అంటే అర్థం జగత్తు, అంటే ఆయన సంపదలు అనేవారు. ఇలా ముందు ఆ అగణిత గుణగణుణ్ణి మన గుండెల్లో కొలువుదీర్చితే ఆనక మనల్ని కాపాడుకునే భారమంతా ఆ కోదండరాముడిదే కదా. అలా కొండలరాయుడు చెంత ఉన్న ఆయననే కౌసల్యానందనుడిగా స్మరించుకుంటూ తరించిపోయాడు సంకీర్తనాచార్యులు అన్నమాచార్యులు. అంతేకాకుండా ఆ మహానుభావుడు ఏ రామాలయాన్ని సందర్శించుకున్నా అయోధ్యానాథుడిపై అద్భుతమైన కీర్తనలను రచించేవారు. ఆ పరంపరలో మన పదకవితా పితామహులు తన పారమార్థిక ప్రయాణంలో భాగంగా ఒకసారి చిత్తూరు జిల్లాలోని వావిలిపాటి గ్రామ రామాలయాన్ని సందర్శించుకున్నారు. ఆ సమయంలో ఆలపించిన రమ్యమైన సంకీర్తనే రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్యనిలయాయ జానకీశాయ. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్యనిలయాయ జానకీశాయ. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞగోపనాయ పశుపతి మహాధనుర్భంజనాయ నమో పశుపతి మహాధనుర్భంజనాయ నమో విశద భార్గవరామ విజయకరణాయ. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్యనిలయాయ జానకీశాయ. భరితధర్మాయ శూర్పణఖాంగహరణాయ కరదూషణాది రిపుకండనాయ తరణి సంభవ సైన్య దక్షకాయ నమో తరణి సంభవ సైన్య దక్షకాయ నమో నిరుపమహావారిధి బంధనాయ. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్యనిలయాయ జానకీశాయ. హతరావణాయ సంయమినాథవరదాయ అతులిత అయోధ్యాపురాధిపాయ హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో వితతవావిలిపాటి వీరరామాయ. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్యనిలయాయ జానకీశాయ.
చూశారుగా మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారి యొక్క సంకీర్తన. ఆయన మొదలు పెట్టడమే సంకీర్తనలో రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ అన్నారు. ఎందుకు నేత్రాల గురించే ఆయన మాట అన్నారంటే, ఒక్కసారి ఆయన తాదాత్మ్యం పొంది సీతారాముల కళ్యాణ ఘట్టానికి వెళ్ళిపోయారు. ఆ కళ్యాణ ఘట్టంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుల యొక్క నేత్రాల గురించి ఆయన ఒక్కసారి ఆలోచించారు. ఏమిటయ్యా అది అంటే, సీతారాముల కళ్యాణ మహోత్సవ వేళ అది. ఆ వేడుకను కనులారా వీక్షిద్దామని బ్రహ్మ, మహేశ్వరుడు, దేవేంద్రుడు తదితరులు బ్రాహ్మణ రూపాలను ధరించి భూమిపైకి వచ్చారట. ఆ సమయంలో సర్వజ్ఞుడైన శ్రీరామచంద్రుడు ఆ దేవతలను గుర్తించి మనస్సులోనే అంజలి ఘటించారట. ఆ సమయంలో ఆ ప్రభువు సౌజన్యానికి దేవతలు అమితానందాన్ని అనుభవించారట. ఈ సన్నివేశాన్ని భక్త తులసీదాసు తన మనోనేత్రంతో దర్శించుకుంటూ ఎంత మురిసిపోయారో తులసీదాసు మహానుభావుడు. రామచంద్ర ముఖచంద్ర చెవిలోచన చారు చకోర్ కరతపాన సాదర సకల ప్రేమ ప్రమోదనతోర్ అని ఎంతో చక్కగా హిందీలో ఆయన రాయగలిగారు. అంటే తులసీదాసు గారు చెప్తున్నారు, ఆ వేల్పులందరి నేత్ర చకోరాలు శ్రీరామచంద్ర ముఖచంద్ర కాంతిని అత్యంతానురాగంతో పానం చేస్తున్నప్పుడు ప్రేమానందాలు వెల్లివిరిశాయని పులకించిపోయాడు తులసీదాసు. అలాగే మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారు కూడా ఆ రఘురాముడి నేత్రాలను చూసి అలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పద్మాలతో పోలుస్తూ సంకీర్తనకు శ్రీకారం చుట్టారు. ఆ సౌజన్య నిలయుడైన జానకీనాథుడి ఎదుట తన భక్తి ప్రపత్తులను చాటుకుంటూ రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ అన్నారు మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారు. రాజీవము అంటే పద్మం. శ్రీరాముడు సుందరుడే కాదు, సహృదయుడు కూడా అని అన్నమాచార్యులు వారు ఇక్కడ చెప్పకనే చెబుతున్నారు. నిజానికి అందానికి తగినట్లుగా అంతరంగం కూడా ఆకర్షణీయంగా ఉంటుందని, అది పసిడికి పరిమళం అబ్బినట్లు శోభిస్తోందని ఇక్కడ అన్నమాచార్యుల వారు శ్రీరామచంద్రుడి గురించి చెప్పారు. రామాయణాన్ని రచించాలని సంకల్పించక మునుపు వాల్మీకి నారద మహర్షిని కలిశారట. కలిసి ఒక మాట అడిగారట. స్వామి, గుణవంతుడు, శక్తివంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవంతుడు, దృఢవంతుడు, దృఢవ్రతుడు, సదాచార సంయుక్తుడు, సమస్త ప్రాణికోటికి హితకరుడు, విద్వాంసుడు, సామర్థ్యశాలి, సౌందర్యవంతుడు, ఆత్మవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, ప్రకాశవంతుడు, అసూయ లేనివాడు, యుద్ధంలో దేవతలను కూడా నిలువరించగలిగేవాడు ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి. ఆ దివ్యపురుషుడి చరిత్రను కావ్యంగా రచించి నేను ధన్యుణ్ణవుతాను అన్నారట. అప్పుడు నారద మహర్షి అన్నారట, ఇక్ష్వాకు వంశంలో జన్మించి రామచంద్రుడికి నీవడిగిన 16 గుణాలు ఉన్నాయి అని గుర్తు చేశారట. 24,000 శ్లోకాల రామాయణ కథను సంక్షిప్తంగా 100 శ్లోకాలకు మించకుండా వాల్మీకి సంక్షేప రామాయణంగా ఆయన నారద మహర్షి చెప్పారట. ఆ తర్వాత ఆ మహాకవి ఆ 100 శ్లోకాల రమ్యమైన గాథను 24,000 శ్లోకాలుగా విస్తరింపచేశారు. అయితే అంతటి రామకథను ఇక్కడ అన్నమయ్య 3 చరణాల్లోనే ప్రస్ఫుటంగా ఎంత చక్కగా చెప్పారు. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞగోపనాయ పశుపతి మహాధనుర్భంజనాయ నమో పశుపతి మహాధనుర్భంజనాయ నమో విశద భార్గవ రామ విజయకరణాయ రాజీవ నేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ అన్న చరణంతో ఆరంభించారు. కుశిక అంటే కౌశికుడు, విశ్వామిత్రుడు అని అర్థం కూడా ఉంది. దశరథ తనయుడై తాటకి అనే రాక్షసుని సంహరించి కౌశికుడు తలపెట్టిన యజ్ఞానికి రక్షకుడై ఆ వరుసలో పశుపతి అయిన పరమేశ్వరుడు ధనస్సును విరిచి పరశురాముడి అహంకారాన్ని అణిచి తన విజయ పరంపరను వీరరాఘవుడు కొనసాగించాడని వెంకటేశ్వరుడు భక్తాగ్రేసరుడు అయినటువంటి మన పదకవితా పితామహులు విశేషంగా ఇక్కడ ఈ సంకీర్తనలో చెప్పుకుంటూ వచ్చారు. పట్టాభిషేకాన్ని త్యజించడం దగ్గర నుంచి ప్రియసతి విడనాడటం వరకు ఆ శ్రీరాముడు చెయ్యని త్యాగమే లేదు. భోగాల మధ్య పుట్టిన బాధల్నే ఎక్కువ అనుభవించారు మహానుభావుడు శ్రీరామచంద్రుడు. ఇలా ధర్మ పరిరక్షణలో భాగంగా శూర్పణఖను శిక్షించి ఆమె సోదరులు ఖరదూషణాది రాక్షసులను సంహరించి వానర సైన్యాన్ని తన దక్షతతో ముందుకు నడిపి సముద్రంపై నిరుపమానమైన సేతువును నిర్మించి మహత్కార్యాలకు మూలపురుషుడయ్యారు శ్రీరామచంద్రుడు. ఆ సాహస సన్నివేశాలన్నిటినీ శ్రీనివాసుడు భక్త శిఖామణి అయినటువంటి మన పదకవితా పితామహులు అన్నమాచార్యుల వారు తన పదాల దర్పణాలతో ప్రతిబింబింపజేస్తూ చింత చక్కగా రాశారు. భరిత ధర్మాయ శూర్పణఖాంగహరణాయ కరదూషణాది రిపుకండనాయ తరణి సంభవ సైన్య దక్షకాయ నమో తరణి సంభవ సైన్య దక్షకాయ నమో నిరుపమహావారిధి బంధనాయ రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ అన్నారు మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారు. తరణి అంటే సముద్రం. ఇంతటి సాహసాలు చేసిన ఆ శ్రీరామచంద్రుడు తన ప్రతాపాన్ని తెలుసుకోవటానికి రావణాసురుడు పంపిన సుఖసారణులనే గూఢచారులను కూడా క్షమించి వదిలేశారట. చివరకు ఇప్పటికి రావణుడి బుద్ధి మారినా నేను మన్నించి వదిలేస్తానన్నారట ఆ శ్రీరామచంద్రులు వారు. ఆ విషయాన్ని ఎంత చక్కగా సంకీర్తనలో పొందుపరిచారు అన్నమాచార్యులు. దశకంఠుడి చరిత్ర దశరథనందనుని చేతిలో ముగిసిందని ఎంత చక్కగా వినుతించారు. ఆ అంతిమ ఘట్టాన్ని అక్షరబద్ధం చేస్తూ అన్నమాచార్యుల వారు ఎంత చక్కగా చెప్పారు. హత రావణాయ సంయమినాథవరదాయ అతులిత అయోధ్యాపురాధిపాయ హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో, హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో, వితతవావిలిపాటి వీరరామాయ రాజీవనేత్రాయ రాఘవాయ నమో, సౌజన్య నిలయాయ జానకీశాయ అంటూ బాలకాండతో ప్రారంభించిన కీర్తనను అరణ్యకాండతో ముగింపచేశారు మన పదకవితా పితామహులు అన్నమాచార్యులు వారు. శ్రీ వెంకటేశ్వరుడు శ్రీరామచంద్రుడు వేరువేరు కాదని విస్పష్టం చేశారు మన పదవికితా పితామహులు అన్నమాచార్యులు. వెంకటేశ్వరుని విశేష భక్తుడు ఆయన. ఆ వైభవాన్ని వావిలిపాటి గ్రామంలో కొలువై ఉన్న ఆ వీరరాముడిలో దర్శించుకుంటూ ధన్యతను పొందారు మన అన్నమాచార్యుల వారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఆ సందర్భంగా ఒక్కమారు ఆ శ్రీరామచంద్రమూర్తిని, ఆ వెంకటేశ్వరుని స్మరించుకుంటూ జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.